Welcome to Star nine News.
Prakasam జిల్లా దోర్నాలలోని ఏపీ టూరిజం వెనుక వైపున పెద్ద దోర్నాల మండల pastors and evangelist welfare association సభ్యులు బ్యులా అగాపే కమిటీ హాల్ నిర్మాణానికి ప్రారంభోత్సవ శిలాఫలకం ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా ఎర్రగొండపాలెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబును ఆహ్వానించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన గూడూరు ఎరిక్షన్ బాబును పూలమాలలతో, శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా బ్యులా అగాపే కమిటీ హాల్ నిర్మాణ ప్రారంభోత్సవానికి రిబ్బన్ కత్తిరించి శిలాఫలకాన్ని ఆవిష్కరించిన గూడూరు ఎరిక్షన్ బాబు. ఈ క్రమంలో సభ అధ్యక్షులుగా పాస్టర్ జేమ్స్ వ్యవహరించారు. సభ అధ్యక్షులు జేమ్స్ మాట్లాడుతూ, పాలపర్తి డేవిడ్ రాజు హయాంలో తమ శాసన సభ్యులుగా ఉన్నప్పుడు మా పాస్టర్ యూనియన్ సభ్యులందరము కలిసి మండల పరిధిలోని పాస్టర్లు అందరూ కూడా నివాస గృహాలు లేక అనేక ఇబ్బందులు గురవుతున్నామని పాలపర్తి డేవిడ్ రాజు దృష్టికి తీసుకుని వెళ్లడంతో తను సానుకూలంగా స్పందించి టూరిజం వెనుక వైపున ఉన్న పొలాన్ని కొనుగోలు చేసేందుకు కొంత మొత్తం ఆర్థిక సహాయాన్ని అందజేయగా తమ పాస్టర్లు అందరూ కూడా తమ వంతుగా పన్నెండు వేల రూపాయలు వేసుకొని ఒకటిన్నర ఎకరా పొలాన్ని కొనుగోలు చేసినట్లు తెలియజేశారు. మండల పరిధిలోని పోస్టర్లు నలభై ఒక్క మందికి ఇళ్ల ప్లాట్లు ఉన్నట్లు గూడూరు ఎరిక్షన్ బాబు దృష్టికి తీసుకుని రావడంతో తన వంతుగా ఇళ్ల నిర్మాణానికి కృషి చేస్తానని, అదేవిధంగా రోడ్లు, విద్యుత్, త్రాగునీరు సౌకర్యం తప్పకుండా ఏర్పాటు చేయడానికి కృషి చేస్తానని తెలియజేశారు. అనంతరం పాస్టర్లకు గూడూరు ఎరిక్షన్ బాబు చేతుల మీదుగా ఇంటి పట్టాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ ఏరువ మల్లికార్జునరెడ్డి, టీఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి బట్టు సుధాకర్ రెడ్డి, మైనారిటీ నాయకులు మాబు, ఈదర మల్లయ్య, చంటి, పెద్దదోర్నాల మండల పాస్టర్స్ యూనియన్ సభ్యులు జేమ్స్, ఇజ్రాయిల్, యోహాన్, యాకోబు, ఏసన్న తదితరులు పాల్గొన్నారు.
ఉంటారు. ఇది ఒక మంచి కార్యక్రమం. దేవుని బిడ్డలు, దైవజనులందరూ కలిసి ఒకచోట నివాసం ఏర్పరచుకునేదానికి చేసినటువంటి ఆలోచన చాలా గొప్ప గొప్పది. దీనికి మేమందరం కూడా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, నేను పూర్తి సహాయ సహకారాలు ఖచ్చితంగా అందిస్తాం. మా అన్న సుధాకర్ రెడ్డి గారు చెప్పినట్లు ఒకరిద్దరు పొరపాటు చేసినా దైవజనుల మధ్య పార్టీ చూసేటటువంటి వ్యక్తిత్వం నాది కాదు. పార్టీలకు అతీతంగా దేవుని బిడ్డలు ఎవరైతే బైబిల్ చేత పట్టుకొని సేవ చేస్తారో వాళ్ళందరికీ పార్టీలు ఉండవు. వాళ్ళది ఒకటే పార్టీ, దేవుని పార్టీ. అవసరమైనటువంటి ఆలోచనలు అది వాక్యం రూపంలో కావచ్చు, బైబిల్ చదవటం కావచ్చు, మన ప్రవర్తన కావచ్చు, మన ఆలోచనలు కావచ్చు, ఇవన్నీ కూడా ఈరోజు దైవజనుల వలనే ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయని నమ్మేటటువంటి వ్యక్తుల్లో నేను మొట్టమొదట ఉంటా. ఒక కుటుంబం మంచి మార్గంలో నడవాలన్నా,
సార్ సార్ ఏం సార్ అది ఫోర్ రేట్ అది?
ఒక సంఘం
హలో,
దేవునికి ఇష్టమైనటువంటి సంఘంగా గుర్తింపు పొందాలంటే ఆ సంఘంలో ఉన్నటువంటి
ఏం సార్ ఫోర్ రేట్ డిక్లేర్ చేయమని సార్? అవును, ఫోరం కూడా అయింది కదా సార్.
దైవజనుడు, నాయకత్వం వహించేటటువంటి దైవజనుడు.